అసలు ఎక్కడ పాలు వర్షం లేదని ఇంకా ఆరిపోతే కాయ ఇంకా ఆరాలి ఆరితే కానీ మొత్తం చూపిస్తారని ఉంది ఈ టైప్ ఉంటుంది అండి ఆరితే రావాలి ఇప్పుడు కాయ ఎంత ఉందో రావాలి అందరు పండిస్తారా అందరు నేను అదే అంటున్నా ఈ పట్ల కింద అన్నీ అయ్యానండి ఉంది తండ్రి కూడా ఉన్నారు తల్లి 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 కూడా ఇప్పుడు ఏంటి దగ్గర ఏముంది ఎంత ఒక్కసారి ఎన్ని దాకా ఉంటే మళ్ళీ రాదు అండి మొత్తం కాకుండా చెప్పలేదా ఒక వంద ఆరు వందలు అమ్ముతున్నది ఏసీలో ఇదే ఊరు ఇక్కడికి వచ్చిందండి ఇక్కడ ఎండాలండి ఇవాళ ఇక్కడ ఒక్కసారి ఇదైతే పొగలు తిరిగేస్తాం తిరిగేస్తే ఇక్కడికి వచ్చేస్తాం

బాగుంది ఒక యూనిఫామ్ కాయ ఒక మాదే సదరకట్టు కాదు అనుకున్నా సదరకట్టు కాదు తాగరిజలు కావాలా కొద్దిగా గర్బు గర్భు దిన నిలబడిపోవాలి కొద్దిగా పెట్టుకోవచ్చు అయితే నలభై ఎంలాలు పెట్టుకుని ఒక్కళ్ళు వేసుకోవచ్చు

ఇప్పుడు కూడా అంటే మాకు పరమ బాబాయ్ కూడా చేస్తారు కాంగ్రెస్ రెడ్డి గారు రెడ్డి గారు మీ అప్పారా ఆల్ తక్కువ తొడంగ కూడా మంచి కలర్ వచ్చింది బోర్ వచ్చింది వైట్ అప్పుడు వచ్చి గ్రామ బోర్డు ఉంటుంది ఉంటుందండి బాగుంటుంది ఉన్నాయి క్వాలిటీ ఉన్నాయి తాలుగా ఏర్లేదండి ఏరింది అనుకోండి ఇది ఏరంది నిన్న వాళ్ళంతా ఏరింది అనుకున్నారు అనమాట

ఎవరు చెప్పినా చెప్తారు పంట గురించి వేసుకోవాల్సిన చిత్రం ఇది నల్లి మా తట్టుకుందండి మెయిన్ లేదు నల్లి వైరస్ వైరస్ కూడా తాలు తాలు కూడా లేదు అసలు చెట్టు అని మాట్లేదు మామూలు మీరు ఇచ్చే సలహా ఏంటి చెప్తారు ఫోన్ చేస్తే చెప్పండి కొద్దిగా రైతులు ఎవరన్నా చేస్తా ఓకే అండి నిన్న నాకు మంది చేశారు చేస్తారు నెంబర్ నెంబర్ వెళ్ళిపోయిందండి జనంలోకి వెళ్ళింది మీరైతే రిస్క్ లేకుండా చెప్తారనే మీ నెంబర్ ఇచ్చామండి